గ్రంథం పన్నెండో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు వివరించండి.
ఈ ప్రసంగ పన్నెండో అధ్యాయం అంటే ఒక మానవుడు దేవుని తెలుసుకున్న తర్వాత చనిపోతే ఏ విధంగా ఏం ఏం జరుగుద్ది అని చెప్పడమే ప్రసంగి
పన్నెండో అధ్యాయం మొదటి వచనం. ప్రసంగ గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి వచనం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరం రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకునుము.
అదే చెప్పాడు. అంటే ఇవన్నీ జరుగుతాయి. అంటే దుర్దినములు వస్తాయి, సంతోషము ఉండదు, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రమును చీకటే అంటే చివరి దినాలు, అంటే రాబోయే దినాల గురించి కూడా చెప్పాడు.
సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే.
ఇవన్నీ జరగక మునిపే నీ సృష్టికర్త నువ్వేం చేయాలి?
బాల్య దినములందే తెలుసుకునుము,
నీ బాల్యము తెలుసుకోవాలి, నమ్మి బాప్తిసము పొందాలి.
పొందాలి,
ఇప్పుడు మన కాలంలో ఎవరు? యేసుప్రభు. యేసుప్రభుని ఎవరి కాలంలో రాయబడింది?
తెలుసుకోవాలి.
యెహోవా పాత నిబంధనలు రాయబడింది.
యెహోవా
ఇప్పుడు ఏ కాలం ఇది?
యెహో యేసు ప్రభు కాలం.
యేసు నమ్ముకుని పాపక్షమాపణ పొంది యేసు రక్తంతో ఏంటి పాపాలు ఒప్పుకుని తుడుచుకుని రెడీగా ఉండాలి పరలోకం జరిగి. ఆ చనిపోయే ముందు ఏం జరుగుద్ది?
మూడో వచనం, ప్రసంగ గ్రంథం పన్నెండో వచనం మూడో వచనం. ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు,
అంటే కండ్లు కనపడవు సరిగ్గా,
బలిష్ఠులు వంగుదురు.
అంటే ఎముకలు బలంగా ఉన్నాయంటే కండరాలు ఎముకలు వంగిపోతాయి. అదే వృద్ధాప్యం వస్తుందని.
విసరువారు కొద్ది మంది అగుడు చేత
ఏంటి విషయం? నోట్లు వేసుకుంటే ఏం చేస్తాం?
పళ్ళు
పళ్ళు అవి
విసరువారు కొద్ది మంది అగుడు చేత పని చాలించుకుందరు.
అంటే కొంతమందికి వయసు మీరి కొలితే పళ్ళు రాలిపోతూ ఉంటాయి.
పళ్ళు పళ్ళు ఊడిపోతాయి, పళ్ళు ఊడిపోతాయి. కిటికీల గుండా చూచువారు కానలేకయుందురు. కళ్ళు కన్నులు కన్నులు తిరగటరాళ్ళ ధ్వని తగ్గిపోవును
అంటే కిటికీ ఇదే కన్ను తిరగట్టి వారి దాన్ని
తగ్గిపోవును. వీధి
అదే అంటే దీన్ని ఏమంటారు, నోట్లో ఏదైనా వేసుకుంటే నవ్వులుతూ ఉంటాం కదా. తర్వాత
వీధి తలుపులు మూయబడును మూయబడును.
వీధి తలుపులు
పెట్ట యొక్క కోతకొకడు లేచును,
చిన్న శబ్దాన్ని కూడా ఏమైపోతాడు?
లేచిపోతాం.
భయపడిపోతాడు. కుక్కలకు ఈ అనుకో వృద్ధులకి భయం. తర్వాత
సంగీతమును చేయ స్త్రీలు నాదము చేయ వారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు.
అంటే ఇంతమంది బాగా పాడాడు, బాగా చెప్పగలిగాడు, ఇప్పుడు గొంతుకు తర్వాత అంటే ఇది చనిపోయే ముందు ఏం జరుగుద్ది
లేదు. ఐదవ వచనం, ప్రసంగ గ్రంథం పన్నెండు ఐదు.
అంటే వయసు మీరిపోయిన తర్వాత జరిగే సంగతులు
ఎత్తు చోట్లకు భయపడుదురు.
అంతే కదా. కాళ్ళు పనిచేయవు, మిడుకులు, మెట్లు ఎక్కలేరు, దిగలేరు.
మార్గములు యందు భయంకరమైనవి కనబడును.
అంటే మార్గం భయం కనపడంటే ఏది చూసినా భయమే వీళ్ళకి.
బా
ఇటీవల ఏంటో ఏమని వస్తుంటే భయపడిపోతారు, తప్పించుకోలేరు.
బాదపు వృక్షం పువ్వులు పోయును, మిడత బరువుగా ఉండును, బుడ్డ బుసరకాయ పగులును. ఏలైనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టుకు పోవచున్నాడు.
ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి?
వృద్ధాప్య
చనిపోయే ముందు జరుగుతాయి. బుట్ట పోసరకాయం పోతే గుండె పగిలిపోద్ది, గుండె ఆగిపోద్ది.
పగులును.
తర్వాత
ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టుకు పోవచున్నాడు. వాని నిమిత్తము ప్రలాపించి వారు వీధుల్లో తిరుగుదురు. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దారి యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును.
అంటే ఈ విధంగా ఏది జరుగుద్దో జీవితంలో కూడా కోల్పోతాడు. అన్ని అవయవాలు ఏం చేస్తాడు?
పడిపోతాయి.
పాడైపోతాయి. మన్నైనది
మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మదాన దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
అక్కడ ఒక పేర పూర్తయింది. అంటే ఒక వ్యక్తి పుట్టి బాగా బతికి వృద్ధాప్యం వచ్చినప్పుడు జరిగే సంగతులు. ఎంతవరకు?
పన్నెండో అధ్యాయం ఏడవ వచనం వరకు.
ఏడవ వచనంలో మన్ను, ఇది మన్ను, ఏంటి మట్టితో చేయబడ్డాం, మన్ను అయినా తిరిగి మట్టిలోకి అంటే కప్పెడతారండి చచ్చినండి.
మన్ను కరెక్ట్ వెళ్ళిపోతుంది, కలిసిపోతుంది,
ఆత్మ ఏమవుద్ది?
దేవుని యొద్దకు వెళ్ళిపోవాలి
వెళ్ళిపోతుంది. అది చెప్పాను, నా ఆత్మ ఎలాగ వెళ్ళిందో నన్ను కప్పెట్టిన తర్వాత చెప్పాను కదా, అలా జరుగుద్ది.
చెప్పారు.
ఎనిమిదో వచనం
ఎనిమిదో వచనం ఏడు వరకు చెప్పమన్నారు.
ఇప్పుడు చెప్తున్నాడు, వ్యర్థము వ్యర్థము
వ్యర్థము వ్యర్థమని సమస్త వ్యర్థము వ్యర్థమని సమస్తం వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థము.
వ్యర్థమే.
ప్రసంగి జ్ఞాని ఉండెను, అతడు జనులకు జ్ఞానం బోధించాను.
ఎవరు ఈ చెప్పింది? ప్రసంగి.
ప్రసంగి ప్రసంగి సొలొమోను
అంటే సొలొమోను. ప్రసంగి అంటే ఎవరు?
సొలొమోను అతడు జనులకు జ్ఞానం బోధించాను.
సొలొమోను. జ్ఞానం బోధించాడు.
అతడు ఆలోచించి సంగతులు పరిశీలించి అనేక సామెతలు అనుక్రమపరిచెను.
ఎన్ని సామెతలు ఎన్ని సామెతలు చెప్పాడు అతను?
మూడు వేల సామెతలు సామెతలు చెప్పాడు.
మూడు వేల చెప్పాడు. తర్వాత
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను, సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావంతో వ్రాయుటకు పూనుకొనెను.
అందుకని సామెతలకు అర్థం ఏం చేయాలి? సామెతలు ముప్పై అధ్యాయం కూడా ఏం చేయాలి?
చదువుకో
చదువుకుని దాన్ని అనుసరించాలి. ఇవన్నీ ఎవరు రాశారు?
సొలొమోను.
సొలొమోను.
జ్ఞానులు చెప్పు మాటలు ములుకోలల వలె చక్కగా కూర్చబడి బెగగొట్టబడిన మేకుల వలె ఉన్నవి.
ఉన్నాయి
అవి ఒక్క కాపరి వలన అంగీకరించబడినట్టు ఉన్నవి.
ఉన్నవి.
ఇదియుగాక నా కుమారుడా, హితోపదేశములు వినుము, హితోపదేశములు వినుము
ఏం చేయాలి? హితోపదేశము. ఆ హితోపదేశం దేంట్లో ఉంది?
వినుము.
బైబిల్లో ఉంది. అది ఎక్కడ బోధించారు? దేవుని మందిరంలో. మందిరానికి వెళ్దాం మానకూడదు.
వాక్యాలు వినాలి, బైబిల్ చదువుకోవాలి, వ్యక్తిగతంగా మోకరించి బైబిల్ చదవాలి, మోకరించి ప్రార్థన అప్పుడు హితోపదేశం దేవుడు మనకి ఏం చేస్తాడు?
చేసుకోవాలి, బోధిస్తాడు.
తర్వాత
దానికి పుస్తకములు అధికముగా రచించబడను, దానికి అంతము లేదు.
పుస్తకములు అంతే కదా, ఎన్ని పుస్తకాలు చూస్తున్నాం మనం, వస్తాను ఉన్నాయి, అంతం లేదు.
అవును. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరము.
ఇదే రాశాడు ప్రసంగి ఒకటి పద్దెనిమిదిలో. ఒకటి
ప్రసంగ గ్రంథం ఒకటి పద్దెనిమిది. ప్రసంగ గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం.
ఇదే రాశాడు.
విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును.
అది కొంతమంది ఎక్కువ చదివితే బ్రెయిన్ పాడైపోద్ది, పిచ్చోళ్ళు అయిపోతారు.
పాడైపోతుంది.
తర్వాత ఇప్పుడు పదమూడు పద్నాలుగు కంక్లూజన్.
ప్రసంగ గ్రంథం పన్నెండో అధ్యాయం.
కంక్లూజన్ ఏమంటున్నాడు ఇప్పుడు?
ఇదంతా విన్న తర్వాత
ఇదంతా ఇదంతా అంటే ఏంటి? ప్రసంగి మొదటి అధ్యాయము
నుండి పన్నెండో అధ్యాయం వరకు
మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం వరకు చదివిన తర్వాత ఏం తేలింది అంటే కంక్లూజన్ అంటే జడ్జిమెంట్, అంటే తీర్పు.
జడ్జ్ జడ్జిమెంట్.
తీర్పులో ఏముంది?
ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి.
అది ఏం చేయాలి? నెంబర్ వన్
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
ప్రశ్న ప్రశ్న ఏంటి?
ప్రసంగ గ్రంథం పన్నెండో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు వివరించండి వివరించండి
ఏడు వచనాలు మనం పన్ పద్నాలుగు వచనం కూడా చెప్పేస్తాను. పన్నెండు పన్నెండు ఏడు ఏడు అడిగిందంత కానీ ఎంత చెప్పేస్తాను.
ఏడు వరకు చివరి వరకు చెప్పేస్తాను.
తర్వాత
ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి నడుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి
మానవ కోటి అంటే ప్రపంచంలో పుట్టిన ప్రతి ఊడికి నిజమైన దేవుని తెలుసుకోవాలి. నిజమైన దేవుని తెలుసుకోకుండా చాలామంది ఉన్నారు.
ఉన్నారు. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును.
ఏం చేస్తాడు?
తీర్పులో తీసుకొస్తాడు
మంచిది కానీ చెడ్డది కానీ తీర్పులోనికి.
తీసుకొస్తాడు.
ఇదే రోమీయులకు పద్నాలుగో అధ్యాయం పన్నెండులో ఉంటుంది. రోమీయులకు పద్నాలుగు పన్నెండు.
రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. రోమ పద్నాలుగు పన్నెండు. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించునని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. గనుక మనలో ప్రతి వాడు తనను గూర్చి తనను గూర్చి దేవునికి లెక్క అప్పగించవలెను.
మనలో ప్రతి వాడు తన్ను గురించి ఏం చేస్తాడు అంటే ఎవడు తీర్పు తప్పించుకో లేడు అని చెప్తున్నాడు.
లెక్క అప్పగించవలెను. లేడు
తీర్పులోనికి
తెచ్చును.
దీనికి ఒక పాట కూడా ఉంది. తీర్పులోనికి తెచ్చును నేను, తీర్పులోనికి తెచ్చును నిన్ను.
కాబట్టి ఎవరిని వదలడు దేవుడు, తీర్పులోకి తెస్తాడు.
చేస్తాడు.
అందుకని నీవు ఎలా బతుకుతున్నావో ఎలా, అందుకని మనం రొట్టి విరుస్తున్నప్పుడు ప్రతి ఆదివారం ఆయన శరీరం తింటున్నప్పుడు, ఆయన రక్తం తాగుతున్నప్పుడు ఓ మాట చెప్తాం. ఏమి?
ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను.
ప్రతి మనుషుడు ఆ, ప్రతి మనుషుడును తనకు తాను పరీక్షించుకుని వెళ్ళను.
అలాగు చేసి తనను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలో త్రాగవలెను.
ఏంటంటే
అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలో త్రాగవలెను.
కాబట్టి వివరించాం. ఇక్కడతోటి ఎవరో ఈ ప్రశ్న వేసింది?
మేరీ విజయవాడ.
కాబట్టి మీరు విజయవాడ ఏం తెలుసుకోవాలి? ఇవన్నీ తెలుసుకోవాలి. దేవుని భయభక్తులు కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి,
ఆయనకే మొక్కాలి. నమ్మి బాప్టిసము పొందాలి, పాపక్షమాపణ పొందాలి, రక్తంతో కడగబడాలి.
తీసుకోవాలి, పొందాలి,
తీర్పులోనికి రాకుండా చూసుకోవాలి. తీర్పుకి వచ్చాడా నరకం వెళ్ళిపోతాడు.
నరకం.
ఫినిష్.